నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కార్మిక సంఘ నేతల ప్రెస్ మీట్. ఇక్కడి నుంచి వెళ్లిపోతున్న ఇతర రాష్ట్రాల కార్మికులు. సీని పక్కిలో గోదావరిఖనిలో దొరికిన దొంగ. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Singareni Ramagundam రీజన్కు గుండెకాయగా ఉండే ఓసీపీ ఫైవ్లో ఓబీ పనులను నిర్వహించే పీసీ పటేల్ కాంట్రాక్ట్ కంపెనీలో నెలకొన్న ఆందోళన మలుపు తిరిగింది. ఈ పీసీ పటేల్లో ఎనభై శాతం ఉద్యోగాలు స్థానికులకు ఇవ్వాలని ప్రభావిత ప్రాంత ప్రజలు ఆందోళన చేస్తూ ఉన్నారు. గత ఐదు రోజులుగా ఈ పీసీ పటేల్లో విధుల్లోకి హాజరు కాకుండా అందులోని కార్మికులను అడ్డుకోవడంతో ఓబీ పనులు ఓసీపీ ఫైవ్లో నిలిచిపోయాయి. నిన్న రాత్రి నుంచి ఏంటో ఏమో కానీ ఈ పీసీ పటేల్లో పనిచేయడానికి ఇతర రాష్ట్రాల నుండి ఇక్కడికి వచ్చిన క్యాంపులోని కార్మికులు చాలామంది తమ స్వప్రాంతాలకు వెళ్ళిపోతూ ఉన్నారు. పెట్టే బేడ పట్టుకుని తరలిపోతూ ఉన్నారు. కాగా ఈ పీసీ పటేల్ కాంట్రాక్ట్ కంపెనీలో పనులు ఆగిపోవడంతో ఈ ప్రభావం సింగరేణి మీద నాలుగైదు రోజుల్లో పడనున్నట్లుగా తెలుస్తూ ఉంది.
నేరా బాబు, నేరా.
इधर आना।
సింగరేణిలో లాభాల వాటా పంపిణీ బోగసి అని, ముప్పై మూడు శాతం కార్మికులకు ఇచ్చామనడంలో నిజం లేదని, పదహారు శాతం మాత్రమే ఇచ్చారని, చేతగాని గుర్తింపు సంఘం ఏఐటియుసి వల్లనే కార్మికులు మోసానికి గురయ్యారని, వెన్నుపోటు పొడిచారని హెచ్ఎంఎస్ నేత రియాజ్ అహ్మద్ అన్నారు. గోదావరిఖనిలోని సంఘ కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఏఐటియుసి కార్మికుల ద్రోహి యూనియన్ అని, సౌసారా చటకారా నాయకులని అన్నారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు దావు రమేష్, సమ్మయ్య, మణికంఠ, కొమరయ్య, శ్రీధర్ తదితరులు ఉన్నారు.
మేనేజ్మెంట్ పిలిచినప్పుడు ఏఐటీసీ చేతకాని సంఘం ఏం చేయలేదని, వాళ్ళతో చేతకాదని, సమస్యల పరిష్కారం అన్రెస్ట్ కాకుండా ఉండడానికి ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఏడు ఐదు సంఘాలకు పిలవడం జరిగింది. అందులో సింగరేణి సంస్థను అమ్మడానికి ప్లాన్ చేసింది. సింగరేణి సంస్థ కొలాప్స్ చేసి అన్ని బ్లాక్లన్నీ ప్రైవేట్కి ఇవ్వడానికి ప్లాన్ చేసింది. ఆ ప్లాన్లో నాలుగు సంఘాలు కూడా యాక్షన్లో పోవాలి సార్, పోతే ఏం ప్రాబ్లం లేదు, మాకేం అభ్యంతరం లేదన్న. ఒక సింగిల్గా హెచ్ఎంఎస్ ఒకటే యాక్షన్లో పోతే నువ్వు గ్యారంటీ ఇస్తావా నీకు వస్తుందని, యాక్షన్లో పోయినాక ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పినట్టు రాదు, కనుక మేము ఒప్పుకోమన్నాం. దాని తర్వాత మేము అడగడం జరిగింది, లాభాల వాటా సంగతి ఏం సార్ ఎప్పుడు ఇస్తారంటే, చైర్మన్ డైరెక్ట్గా అందరు ముందటనే రికార్డెడ్ నోట్స్ నేడా దసరా కంటే ముందు ఇస్తా అన్నాడు, అక్టోబర్లో ఇస్తా అన్నాడు, దసరా కంటే ముందు ఇస్తా అన్నాడు, ఒప్పుకున్నాడు. పర్సంటేజ్ గురించి ప్రభుత్వం దగ్గర మాట్లాడాలి, మాకు మీటింగ్ పెట్టండి అన్నాం. చైర్మన్ గారిని అడిగినాం, డైరెక్టర్ని అడిగినాం, మమ్మల్ని మేము మాట్లాడతాం, వీళ్ళకి మాట్లాడడం రాదు, మాట్లాడలేరు, ప్రభుత్వంలో ఉన్న సంఘాలు వాళ్ళు మాట్లాడలేరు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడలేరు, కార్మికుల కోసం మాట్లాడలేరు, కనుక మమ్మల్ని పిలవండి, మమ్మల్ని తీసుకుపోండి అన్నాం. మమ్మల్ని తీసుకోపోకుండా ఇద్దరినే తీసుకుపోయి ఉత్సవ విగ్రహాలు ఏమంటారే ఉత్సవ విగ్రహాలు లాగా కూర్చున్నారు. వాళ్ళకి వెనక సీట్లో కూర్చున్నబెట్టి గుర్తింపు సంఘం నాయకునికి వెనక సిగ్గులేక వెనక సీట్లో కూర్చున్నారు. కూర్చుని సింగర్ని వాళ్ళు ఏం చెప్తే అదే వినొచ్చింది తప్ప మాకు ఇంత లాభం కావాలని చెప్పలేదు. లాభాల వాటా ముప్పై శాతం ఇవ్వండి అని మేము డిమాండ్ చేసినాం. మా డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని ముప్పై ఇంకోటి ఏంటంటే గుట్టు చప్పుడుగా దొంగచాటుగా కార్మికుల జీతాల నుండి వరద బాధితుల కోసం పైసలు కట్ చేద్దామని మేనేజ్మెంట్ ఒక లెటర్ ఇద్దరికి రాసింది. మీ అభిప్రాయాలు చెప్పండి రెండు రోజుల లోపల, పన్నెండు తారీఖు లోపల అంటే అభిప్రాయాలు ఇంటర్నల్గా కట్ చేయండి అని చెప్పిండట. కట్ చేయండి అని చెప్పిన బహిర్గతం చేయలే. అంటే ఎంత మోసకారులు, ఎంత ద్రోహం చేసిండ్రో కార్మికుల జీవితాలతోటి జీతాలతోటి చెలగాట మారితే ఈ కార్మిక సంఘాలకు మాట్లాడే అర్హత లేదు, హక్కు లేదు.
మేము ఒక ప్రతిపాదన పెట్టినాం, కట్ చేయవలసిన అవసరం లేదు, నిజంగానే నువ్వు కట్ చేయాలనుకుంటే కట్ చేయకు, లాభాల వాటా ముప్పై ఐదు శాతం చేయి, అందులో లాభాల వాటి నుండే ఎంత వెయ్యి రూపాయల మనిషికో రెండు వేల రూపాయలు ఇవ్వండి అని మేము అడిగినాం. లేదా అంటే ఎన్ మైనస్ అని పెట్టిన ప్లేడేలు నెలకు ఒక ప్లేడే తగ్గిస్తారు, ప్రొడక్షన్ తీస్తారు, ఆ ఒక ఎన్ మైనస్ అని తీసేయండి అని ఒక ప్రతిపాదన పెట్టినాం. మూడో ప్రతి ప్రతిపాదన పెట్టినాం, ఈ పేరు మీద ఒక ప్లేడే నడిపేయండి మొత్తం కార్మికులకు, వరద బాధితుల కోసం ఒక ప్లేడే నడిపిస్తే ఇద్దరికి లాభమే, కార్మికునికి లాభం, మేనేజ్మెంట్కు లాభం, వరద బాధితులకు సహాయం అందుతుంది. మేనేజ్మెంట్కి ఎట్లా లాభం అంటే లక్ష ఈ వర వరదల మూలంగా కంపెనీ కూడా బాధ్యులే, కంపెనీ కూడా నష్టం జరిగింది, ప్రొడక్షన్ డౌన్ అయింది. ఆ ఒక్కరోజు మూడు లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి వస్తుంది కంపెనీకి, కొద్దిగా టార్గెట్ చేయొచ్చు అని మంచి సలహాలు మేము ఇచ్చినాం. దాన్ని స్పందించే మేనేజ్మెంట్ లాభాల వాటి నుండే కట్ చేసింది, కానీ జీతాలకెళ్ళి కట్ చేయొద్దు అనేది మేము చెప్తున్నాం మేనేజ్మెంట్కు. అది వాళ్ళు ముప్పై ఐదు శాతం అన్నారు, ముప్పై మూడు శాతం అన్నారు. అది ముప్పై మూడు శాతం అనేది బోకస్ మాట. పదహారు పాయింట్ చిల్లర శాతమే మనకు లాభాల వాటా ఇస్తున్నారు. లాభాలు నాలుగు నాలుగు వేలకు పైన కోట్లు వచ్చినాయనే మేనేజ్మెంటే ప్రకటన చేసింది. ఆ నాలుగు వేల కోట్ల లా మీద లాభం వేస్తే నాలుగు ఎంత ముప్పై రెండు ఇంటూ నాలుగు ఎంత అవుతుంది, యాభై కోట్ల రూపాయల లాభాల వాటా ఇవ్వాలి. కానీ ఏడు వందల కోట్ల మీదనే ఇచ్చారు, అంటే ముప్పై మూడు శాతం ఇవ్వలే లాభాల వాటా, పదహారు పాయింట్ రెండు మూడు శాతమే ఇచ్చిండ్రు. దానికి ముప్పై మూడు శాతం ఇచ్చిన ముప్పై మూడు శాతం అనేది బోకస్ మాట, మనకు వచ్చింది పదహారే. ఇంకోటి, సింగరేణి సంస్థ గురించి లాభాల గురించి పక్కన పెట్టినామన్నారు. పక్కన పెట్టి ఏం ఖర్చు పెడతారంటే అందులో మనకు అక్కర్రాని వాటికి ఖర్చు పెడతా అంటారు. సోలార్ పవర్ ప్లాంట్ ఎవరికి కావాలి? ప్రభుత్వం కొర కంపెనీకి ఒక ఉద్యోగం ఇవ్వదు. సోలార్ పవర్ ప్లాంట్ పెడితే ఒక్క ఉద్యోగం రాదు. రాజస్థాన్లో సోలార్ ప్లాంట్, నైని దగ్గర ఒక ప్రాజెక్ట్ గురించి అక్కడ కూడా సోలార్ ప్లాంట్ పెడతారట. పవర్ ప్లాంట్లు పెడితే సింగరేణి కార్మికులకు బొగ్గు కానీ ఏరియాలో తెలంగాణ ఉన్న వాళ్ళకి ఒక్కరికి కూడా ఉద్యోగం రాదు. సింగరేణి సంస్థ ప్రభుత్వ రంగ సంస్థ, ప్రైవేట్ సంస్థ కాదు. ఉద్యోగాలు కూడా ఇంపార్టెంట్. బొగ్గు ఎంత తీస్తావో అంత బొగ్గు ఉద్యోగాలు ఇవ్వాలి. ఆ ఇరవై రెండు కోట్ల రెండు వేల కోట్లు ఆ పవర్ ప్రాజెక్టు పెట్టకుండా అండర్ గ్రౌండ్ మైన్లు ఐదు మైన్లు ఓపెన్ చేయొచ్చు. మనిషిని అపాయింట్ చేస్తే ఆరు టన్నుల బొగ్గు తీస్తాడు కార్మికుడు. ప్రొడక్షన్ పెరుగుతుంది, ఉద్యోగాలు వస్తాయి, లాభం వస్తుంది. ఆ లాభము తీసిన ఆ బొగ్గు ఒక్కడ ఆరు ఆరు టన్నుల బొగ్గు తీస్తే ఆరు టన్నుల బొగ్గు అమ్మితే ఆరు మూల పద్దెనిమిది వేల రూపాయలు రోజుకు కార్మికుడు సంపాదించి పెడతాడు. పద్దెనిమిది వేలు అంటే ఐదు వేలు జీతాలు వెల్ఫేర్ అన్నిటికి పోతే పదమూడు వేల రూపాయలు రోజుకు ఒక కార్మికుడు లాభం చేకూరుతాడు. ఏఐటీసీ నాయకులు నోరు మూసుకొని ఎందుకు కూర్చున్నది? సీతారామకి ఏమైనా వాట ఉందా అందులా? అందుకే నోరు మూసుకొని ఉన్నారు. ప్రభుత్వమే ఆయన నోరు విప్పలేరు. నోరు విప్పితే ఇది చైర్మన్ పదవి పీక్కపోతుంది. వాళ్ళు మాట్లాడరు. ఎప్పుడు ఏం చేసినా పొడిచిందో తెలియదు కానీ ఎవరో పొడిచిన దానికి ఇప్పుడు మా వాళ్ళు పొడిచిండ్రు, మా వాళ్ళు పొడిచిండ్రు, నువ్వేం పొడిచినావు అంటే కార్మికుల వెన్నుపోటు పొడుస్తాను.
సింగరేణికి వచ్చిన లాభాల్లో కాంట్రాక్టు కార్మికుల శ్రమ కూడా ఉందని ఏఐటీసీ పోరాడి ఐదు వేల రూపాయల చొప్పున వారికి కూడా మొదటిసారిగా బోనసు ఇప్పించేలా కృషి చేశామని, పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్న టీబీజీకేఎస్ కాంట్రాక్టు కార్మికులు పట్టించుకున్న పాపాన పోలేదని, లాభాల్లో వాటా ప్రకటనపై వాస్తవాలు తెలుసుకోకుండా టీబీజీకేఎస్ మరికొన్ని సంఘాలు ఏఐటీసీపై విమర్శలు చేయడం సరి అయింది కాదని గుర్తింపు సంఘం ఏఐటీసీ అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య అన్నారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో జరిగిన కాంట్రాక్టు కార్మికుల సమావేశంలో సీతారామయ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ సమావేశంలో నాయకులు Kavvampalli Swamy, Arelli Posham, S Venkatareddy, Burra Tirupati, M A Ghouse, A V S Prakash, Inumula Rajamouli, Padala Kanakaraju, Chepyala Mahenderrao తదితరులు ఉన్నారు.
సింగరేణిలో నికర లాభాల్లో నుంచి కార్మికులకి ఇవాళ ముప్పై మూడు శాతం ఇస్తే టీబీజీకేఎస్ వాళ్ళు ఇంకా కొంతమంది తెలిసి తెలియక నాలుగు వేల కోట్ల రూపాయలు లాభం వచ్చింది, నాలుగు వేల ఏడు వందలు వచ్చింది, దాని మీద ఇవ్వాలి కదా ముప్పై మూడు శాతం. వీళ్ళు రెండు వేల నాలుగు వందల పన్నెండు మీద అంటే ఇది పదహారు శాతమే అవుతుంది కదా అని చెప్తున్నారు. మరి వీళ్ళకి తెలిసి చెప్పారా తెలియక చెప్పారో మాకు తెలియదు. కానీ తొంభై తొమ్మిది రెండు వేల నుంచి ఈ లాభాల్లో మా కార్మికులకు ఇవ్వడం మొదలైనప్పటి నుంచి ఏ కార్మిక సంఘం ఉన్నా ఏ ప్రభుత్వం ఉన్నా నికర లాభం మీదనే ఇచ్చారు కానీ స్థూల లాభం మీద ఇవ్వలేదు. ఇవాళ మన కంపెనీలో ఓసీలలో ఏదైతే ఓబీ తీశారో దాన్ని బ్యాక్ ఫిల్లింగ్ చేయడం కొరకు కానీ లేదా కంపెనీ ఎక్స్పాన్షన్ కొరకు కానీ కొంత డబ్బుని ఉంచుతారు. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. అదే పద్ధతుల్లో ఈ సంవత్సరం ఉంచారు. కానీ గత ప్రభుత్వాలు నికర లాభాన్నే ప్రకటించాయి కానీ స్థూల లాభాన్ని ప్రకటించేవి కావు. ఈ ప్రభుత్వం స్థూల లాభం నికర లాభం రెండు చెప్పారు కాబట్టి ఇవాళ వీళ్ళు ఇది అడుగుతున్నారు. మేము అడుగుతున్నాం టీబీజీకేఎస్ నాయకులని, పోయిన సంవత్సరం నికర లాభం లాభం ఎంత, స్థూల లాభం ఎంత చెప్పండి. పోయిన సంవత్సరం కూడా స్థూల లాభం నాలుగు వేల కోట్ల రూపాయలు వచ్చింది. మరి దాని మీద ముప్పై రెండు పర్సెంట్ ఇచ్చారా? రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్ల మీద ఇచ్చారు కదా. మిగిలిన డబ్బులని కంపెనీ ఈ సంవత్సరం లాగానే బ్యాక్ ఫిల్లింగ్కో ఎక్స్పాన్షన్కో ఉంచింది కదా, అది వీళ్ళకి తెలియదా? పది సంవత్సరాలు గుర్తింపు సంఘంలో ఉండి నికర లాభం ఏందో స్థూల లాభం ఏందో తెలుసుకోలేనటువంటి వాళ్ళ, లేకపోతే తెలిసినా కూడా కార్మికులని తప్పుదారి పట్టించాలని ప్రయత్నం చేస్తున్నారా సోదరులారా అని అడుగుతున్నాం. ఏదేమైనా మీరు ఈ ఇరవై సంవత్సరాల కంపెనీ బ్యాలెన్స్ షీట్ తీయండి. కంపెనీకి వచ్చిన లాభం ఎంత, నికర లాభం ఎంత, కార్మికులకి ఎంత ఇచ్చారనేది స్పష్టంగా ఉంటుంది. ఇదేమి మార్వాడోడి కంపెనీ కాదు, దాచిపెట్టేది కాదు. బ్యాలెన్స్ షీట్ ఉంటుంది ప్రతి సంవత్సరం కంపెనీకి. ఇంకొక విషయం అడుగుతున్నా, పోయిన సంవత్సరం సిఎస్ఆర్ నిధులు ఎనభై కోట్లు ఇచ్చారు. సిఎస్ఆర్ నిధులు ఎంత ఇస్తారు పర్సంటేజ్? రెండు శాతం. మరి ఎంత లాభం వస్తే రెండు పర్సెంట్ తోటి ఎనభై కోట్లు అయితే సోదరా, ఆనాడు నాలుగు వేల కోట్ల మీద మీరు రెండు పర్సెంట్ చొప్పున ఎనభై కోట్లు సిఎస్ఆర్ నిధులు ఇచ్చారు. ఈ సంవత్సరం కూడా నాలుగు వేల ఏడు వందల కోట్ల మీదనే సిఎస్ఆర్ నిధులు రెండు పర్సెంట్ ఇస్తారు. కానీ కార్మికులకు మాత్రం తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా నికర లాభం మీదనే ఇస్తారు. ఈ విషయాన్ని తెలుసుకోండి. కార్మికులు తప్పుదారి పట్టియాలని ప్రయత్నం చేస్తే కార్మికులు కూడా ఇవాళ చాలా మంది బాగా చదువుకున్నటువంటి వాళ్ళు వచ్చారు. మీ మోసం మాటలకు నమ్మరు. మళ్ళీ మీరు అందుకే మీరు మోసం చేశారు కాబట్టి ఆ స్టేజ్కి వచ్చారు మీరు. కాబట్టి ఇప్పటికైనా వాస్తవాలు కార్మికులకు చెప్పాలని. ఇంకొక ఆయన అడుగుతాడు, ఈ వచ్చిన డబ్బులని దేనిలో పెడతారు, శ్వేతపత్రం విడుదల చేయాలన్నాడు. మంచిదే శ్వేతపత్రం విడుదల చేయాలంటే. మరి కంపెనీ పుట్టిన కాడ నుంచి ఎన్ని శ్వేతపత్రాలు తెచ్చినావు సోదరా నువ్వు అంటే, నువ్వు ఏదో ఒకటి కార్మికులలో ఏఐటీసీకి వ్యతిరేకంగా చెప్పాలని తప్ప, అందుకే నీ గొర్రెతో ఒక బెత్తడు ఎప్పుడు కాడనే ఉంటావు. కాబట్టి దయచేసి కార్మిక సోదరులు అర్థం చేసుకోవాలి. ఏఐటీసీ యూనియన్ ఖచ్చితంగా నిజాయితీగా కొట్లాడుతుంది. కార్మికుల సమస్యలు ఎక్కడ కూడా రాజీ పడే సమస్య లేదు. తొంభై తొమ్మిదిలో మా అధ్యక్షుడు కేఎల్ మహేంద్ర గారు పుట్టించిన హక్కు ఇది. ఇది కేఎల్ మహేంద్ర అవార్డు అని గర్వంగా చెప్పుకోగలుగుతామని తెలియపరుస్తా ఉన్నాం.
కార్మికుల హక్కులను కాలరాసే విధంగా కేంద్ర ప్రభుత్వం రూపొందించిన బిల్లుకు వ్యతిరేకంగా రేపు సింగరేణి వ్యాప్తంగా నిరసన దినంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు, నల్ల బ్యాడ్జీలు ధరించి కార్మికులు విధులకు హాజరు కానున్నట్లు సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు తెలిపారు. ఈరోజు గోదావరిఖనిలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఐక్యవేదిక నేతలు రియాజ్ అహ్మద్, I Krishna మాట్లాడారు. ఈ నిరసన కార్యక్రమాన్ని కార్మికులు విజయవంతం చేయాలని కోరారు. ఈ ప్రెస్ మీట్లో హెచ్ఎంఎస్, ఐఎఫ్టియు, టీఎస్యుఎస్, ఏఐఎఫ్టియు, టీఎన్టీయూసీ నాయకులు ఈ నరేష్, రమేష్, రామకృష్ణ, సమ్మయ్య తదితరులు ఉన్నారు.
అటువంటి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి మోడీ నాయకత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో భారతదేశానికి స్వతంత్రం వచ్చినటువంటి డెబ్బై ఏళ్ల కాలం నుంచి కార్మిక వర్గం తమ హక్కుల కోసం పోరాడుతున్నటువంటి సందర్భంలో అనేక చట్టాలు కూడా కార్మిక వర్గానికి రావడం జరిగింది. ఆ చట్టాలన్నింటినీ పట్టుకుని కూడా కార్మికులు తమ హక్కుల కోసం తమకు అన్యాయం ఎప్పుడు జరిగినప్పటికి కూడా లేబర్ డిపార్ట్మెంట్ కానీ, ట్రిబ్యునల్స్ కానీ, కోర్టులకు కానీ పోయేటువంటి ఒక వెసులుబాటు ఉండేటువంటి అవకాశం ఉండే. కానీ ఆ చట్టాల కోరాలన్నీ పీకేసి అసలు ఆ చట్టాలన్నింటినీ రద్దు చేసి ఇవాళ నలభై నాలుగు కోట్లుగా తీసుకొచ్చినటువంటి విషయం అది రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొచ్చారు. ఇవాళకి అవి దాదాపు నాలుగేళ్ళు పూర్తి చేసుకున్నాయి. ఈ నాలుగేండ్ల కాలంలో కూడా దేశవ్యాప్తంగా కూడా అనేక సార్లు భారత్ బంద్ నిర్వహించడం జరిగింది. దేశవ్యాప్తంగా ఆందోళన చేయడం జరిగింది. మొత్తం దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, అన్ని ఫెడరేషన్లు, ప్రజా సంఘాలు, దేశభక్త ప్రజాతంత్ర అనేక ప్రజా సంఘాలు అన్ని కలిసి తీవ్రంగా వ్యతిరేకించినప్పటికీ కూడా మోడీ ప్రభుత్వం ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేదు. పైగా వీటి అమలు కోసం గత నాలుగేండ్లుగా అనేక ప్రయత్నాలు చేసిండు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి తిరుపతిలో పెద్ద ఎత్తున ఒక వర్క్షాప్ నిర్వహించి ఖచ్చితంగా రాష్ట్రాల మీద ఒత్తిడి తీసుకొచ్చిండు. కానీ అనేక రాష్ట్రాలు వాటిని అట్లా పెండింగ్లో ఉంచినాయి. కానీ ఈసారి ఖచ్చితంగా అమలు చేయనటువంటి ఒక హుకుం రాష్ట్రాలకు జారీ చేసిండు. ఈ చట్టాలు గిట్ట రేపు చలామణి అయితే కార్మిక వర్గం మాట్లాడేటువంటి హక్కు ఉండదు, ప్రశ్నించేటువంటి హక్కు ఉండదు. కార్మికులు లేబర్ డిపార్ట్మెంట్ దగ్గరికి పోయి ఏవైనా మొరబెట్టుకున్నా కూడా లేబర్ డిపార్ట్మెంట్ కూడా ఆలకించి వాళ్ళ మొరను వినేటువంటి పరిస్థితి లేదు. కనుక ఇవాళ దేశంలో ఉన్నటువంటి ఏడు వందల ప్రజా సంఘాలు, రైతు సంఘాలు అన్నీ కలిసి మొన్న ఢిల్లీలో కూర్చొని ఈరోజు అంటే రేపు మనం భారత్ దేశవ్యాప్తంగా కూడా బ్లాక్ డే నిర్వహించాలని చెప్పి ఈ మొత్తం ఈ నాలుగు లేబర్ కోడ్స్ని పత్రుల్ని కూడా దగ్ధం చేయాలని చెప్పి పిలుపునిచ్చింది. ఆ రకంగా రేపు మా ఏడు కార్మిక సంఘాల ఐక్యవేదిక తరఫున సింగరేణి గనులపై ఆ పత్రుల్ని దగ్ధం చేస్తాం. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా కూడా దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి నిరసనను పరిగణలోకి తీసుకొని పునరాలోచించి ఈ చట్టాల్ని రద్దు చేసి పాత చట్టాల్ని పునరుద్ధరించాలని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వానికి సింగరేణి గని కార్మిక సంఘాల ఐక్యవేదిక తరఫున విజ్ఞప్తి చేస్తాం.
ఈ నెల ముప్పైన జరిగే ప్రదర్శన మహాధర్నాను జయప్రదం చేయాలని కార్మిక వర్గాన్ని ఐఎఫ్టియు నేతలు కోరారు. ఈరోజు గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో సంఘ ముఖ్యుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సెప్టెంబర్ ముప్పైన జరిగే చెలో హైదరాబాద్ మహాధర్నాను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఈ సమావేశంలో ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు I Krishna, జీఎల్బీకేఎస్ రాష్ట్ర సహాయ కార్యదర్శి ఈదునూరి రామకృష్ణ మాట్లాడారు. ఈ సమావేశంలో నాయకులు E Naresh, G Mallesham, Edla Ravikumar, N Rajender, S Prasad, I Sambaiah తదితరులు ఉన్నారు.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడో దఫా గెలిచిన తర్వాత కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ ఈ నెల సెప్టెంబర్ ముప్పైన హైదరాబాద్లో జరిగే ధర్నాను యావత్ కార్మిక వర్గం విజయవంతం చేయాలని గోదావరి బొగ్గుగని కార్మిక సంఘం విజ్ఞప్తి చేస్తూ ఉంది. అట్లాగే నలభై నాలుగు చట్టాలను నాలుగు కోడ్లుగా విభజించి ఇవాళ కార్మిక కుతిక పైన కత్తి నూరే ప్రయత్నం చేస్తూ ఉంది బీజేపీ ప్రభుత్వం. ఇప్పటికే నాలుగు సంవత్సరాలుగా ఇరవై రెండు సార్లు దేశవ్యాప్త సమ్మె చేశాం. ఇది మోడీకి చెంపపెట్టుగా మేము అభినందిస్తూ ఉన్నాం. అట్లాగే ఇవాళ సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు కానీ ఇరవై ఆరు వేల కనీస వేతనం అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఇలా ధర్నా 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 చేపడతా ఉన్నాం. అట్లాగే అసంఘటిత కార్మిక కార్మికులకు కూడా సమాన పనికి సమాన వేతనం కూడా అమలు చేయాలని చెప్పేసి ఈ ధర్నాలో మూడు అంశాలపైన, ఇలా క్రిమినల్ చట్టాలపైన మూడు అంశాలపైన హైదరాబాద్లో జరిగే సదస్సు నిర్వహించబోతా ఉన్నాం. ఆ సదస్సుకు యావత్ కార్మిక వర్గం అంతా హాజరై ఈ సదస్సును విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రామగుండం విద్యుత్ నగర్లోని హనుమాన్ దేవాలయంలో గత రెండు రోజుల క్రితం దొంగతనం జరగగా దేవుని విగ్రహం మీదున్న సుమా మాయమయ్యాయి. అయితే మరొకరితో కలిసి చోరీకి పాల్పడిన ఒకరు గోదావరిఖని స్వతంత్ర చౌక్లో చోరీ వస్తువులతో సహా రెడ్ హ్యాండెడ్గా దొరికారు. ఇతన్ని సీని పక్కులే పట్టుకోగా నేరాన్ని అతడు అంగీకరించినట్లుగా తెలుస్తూ ఉంది. ఈ దొంగ దొంగలించిన వెండి ఆభరణాలను అమ్మడానికి గాను స్వతంత్ర చౌక్లోని ఓ స్వర్ణకారుడు దుకాణానికి వచ్చాడు. ఈ స్వర్ణకారుడు రామగుండంలో ఉండే తన తమ్ముడు తయారు చేసినట్లుగా గుర్తుపట్టాడు. ఈ విషయాన్ని తమ తమ్ముడికి సమాచారం ఇచ్చాడు. ఈ తమ్ముడు దేవాలయ పూజారికి సమాచారం ఇచ్చారు. అందరూ కలిసి రామగుండం నుంచి గోదావరిఖని వచ్చే వరకు ఇక్కడి స్వర్ణకారుడు ఈ దొంగను మాటల్లో పెట్టాడు. ఇక్కడికి చేరుకున్న వీరంతా సీని పక్కిలో ఈ దొంగను దొంగలించబడిన ఆభరణాలను తీసుకొని పోలీసులకు అప్పగించడానికి ఆ దొంగను తీసుకొని వెళ్లారు. ఇదంతా భగవంతుని లీలయని పలువురు భక్తులు అంటూ ఉన్నారు.
అవి కిరీటం ఒకటి యాభై తులాలు, హస్తం మొత్తం కలిపి వెండి ఎనభై తులాలు, పావు తులమేమో బంగారం.
నేను చెప్పిన అరే మీకు నీకు దెబ్బలు తగిలాయి ఏడున్నా చెప్పు, మొత్తం అప్ప చెప్తాం.
దేవుడి కళ్ళ కానుంచి విక్కొచ్చింది. కళ్ళు ఉంటాయా? ఆ కళ్ళు కూడా తీసుకొచ్చుకున్నారు. ఈ ముండా కొడుక వీడే వీడు వీడు ఇవాడికి రెండో రోజు రామగుండంలో అమ్మ.
ఎన్ని రోజులైంది పోయి?
దాన్ని పూజ చేసేది నేనే. నేను పది దాకా అక్కడనే ఉన్నా, తాళం వేసుకున్న పైన పొద్దునమ్మ పట్ట మనకి వచ్చారు వీళ్ళు పాపమున్న కొడుకులు.
పన్నెండున్నరకు నాకు ఫోన్ వచ్చింది. వాళ్ళందరూ అయ్యారు నువ్వు తాళం వేసుకుని పోయినావు, తాళం వేసుకో వేయలేదు అంటారు. చూడు, తాళం బలగొట్టలే, తాళం బలగ దొడ్డు తాళం అది. ఆ తాళం బలగకపోతే మొత్తం ఇట్లా గొల్లం ఉంటాయి కదా, గొల్లాన్ని గొల్లం స్టూళ్ళు పెట్టి కూడా దిగారు.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.